నీ పని చేపించేస్తా, చెప్పేస్తా. అంటే అంటే తరుణ్ అసలు మీరు పట్టించుకుంటారా అంటే?
ఏమైంది?
అలవాటు ఉందా అలాగే?
ఏం అలవాటు లేదు.
యా తెలియదా, సిగరెట్ తాగుతున్నాడా? అయ్యనేనా? ఇగో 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 ఇగో
ఏంట్రా నువ్వు చేసేది పని? అక్కడ నువ్వు ఏం తమాషాలు చేస్తున్నావు అక్కడ?
ఆ? ఏం చేసినావు?
వాసన చూడ అంటే, ఇగో అగో అగో వాసన
నిజంగా చెప్పు తరుణ్, ఏమైనా చేసుకో, ఎట్లైనా. నేను పిచ్చామే కదా, అందుకే ఇంత
ఎందుకు ఇంట్లో లొల్లిలు అవుతాయి అని చెప్పలే.
ఇప్పుడు చెప్తున్నా, ముందే ఆమెకు బీపీ షుగర్లు ఎక్కువ ఉన్నాయి.
చేసినావు అనుకో చూడు మరి.
నేను చేయలే మమ్మీ, నువ్వు
నేను
తెలియకుండా చేస్తారా
ఎందుకు
చెప్తున్నా,
అంటే అయితే
ఏడుస్తున్నావు?
నువ్వు అది చేయకు ఇట్లా పనులు.
ఎందుకు ఏడుస్తున్నావు?
చూడాలా, ఇంట్లో కూడా ఏడిపిస్తా.
గల్లీలలో.
అరే నువ్వు చూసినావా? అరే వీడియో ఎందుకు ఇస్తున్నావు మళ్ళీ దానికి కూడా ఆ video. సరే
Hello guys, welcome back to the new video. తరుణ ఇవాళ ఏం చేద్దామంటున్నా తెలుసా? ఖాళీ పిచ్చలు అయిపోవాలి, మీ ఇళ్ళలోనే చేద్దామంటున్నా. నువ్వేం చేయి తెలుసా?
ఏం చేస్తావు?
సిగరెట్ తీసుకో.
సిగరెటా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
అరే వద్దురా బై.
అయినా సిగరెట్ తీసుకో, షాప్ కాడికో, షాప్ కాడికి పోయి ముట్టించినట్టు యాక్టింగ్ చేయాలి వెనకాలకి పోయి. మీ మమ్మీ రియాక్షన్ చూద్దాం ఏం ఏమంటుందో.
అరే వద్దురా, మా మమ్మీ మీద చేయకు, మా తమ్ముని మీద చేద్దాం కావాలి, మా మమ్మీ మీద వద్దు.
అరే ఏమన్నా, అరే మీ తమ్ముడు వద్దు, మీ మమ్మీ మీదనే, మీ మమ్మీ మీదనే ప్రాంక్ చేద్దాం.
అరే మా మమ్మీ మీద చేస్తే మా
అరే ఏమైనా నేను తీసుకొని వస్తాను మీ మమ్మీకి, ఓ సిగరెట్ తాగుతున్నా చూపిస్తా పక్కా అంటున్నా కదా.
అమ్మ
అమ్మో, ఓరి నాయనో, ఓ దేవుడు, నువ్వు మామూలు నటుడివి కాదు.
మమ్మీ అరే ఏడుస్తా, ఉట్టిగానే ఏడుస్తుంది, ఉట్టిగానే ఏడుస్తుంది.
చేపిదామన్నా. అరే ఏం ఎడవన్నా చూద్దాం నీ రియాక్షన్, నీ మీద నమ్మకం ఉందా లేదా మీ మమ్మీకి అది టెస్ట్ చేద్దాం.
అరే నమ్మకం అయితే పక్కు ఉంటుంది కానీ
నమ్మకం ఉందేమో చూపిద్దామన్నా, ఒకసారి చూపిద్దామన్నా.
ఏడుస్తుంది ఆమె, ఏడుస్తుంది పక్క ఏడుస్తుంది. వద్దు వద్దు, అదొకటి వద్దు, వేరే కావాలైతే చేద్దాం.
సేమ్ అదే చేద్దామన్నా, అదే చేద్దాం పక్కా చేద్దామంటున్నా, నేను చేద్దామంటున్నా అన్న, పక్కా చేద్దామంటున్నా.
అరే వద్దురా బే, చెప్పింది నేను, నువ్వు ఇవన్నీ పెట్టకు మళ్ళా. కానీ ఇప్పుడు ఏం చేయాలి చెప్పు నేను?
ఇక నువ్వు ఏం చేయదు, షాప్ కాడుకో, సిగరెట్ తీసుకో, తీసుకొని పోయి ఆడికి ముట్టించినట్టు నీ మమ్మీని తీసుకొని వచ్చేస్తాం. మీ
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడు రా.
దగ్గర చూపించేసా అంటే వాడు ఏం చేస్తుంది చూడాలి.
అయ్యా అయ్యా గైడ్ మీరు రెడీ రా వీడియో చూడడానికి? వాళ్ళు రెడీ రా లేదా మళ్ళా?
మొత్తం రెడీ ఉంటారా హలో, కానీ మొత్తం డేంజర్ చేసేది అన్నాడు.
అయ్యా నడుదా.
కరోనా ఎట్లా చేస్తావు? అరే కెమెరా పెట్టి, కెమెరా పెట్టిన ఒకసారి చెప్తాం. కెమెరా పెట్టి ఏమన్నా వచ్చి తరుణ ఇట్లా చేస్తావు నీ గురించి అసలు అట్లా అనుకోలేనే అనుకోలేదు తెలుసా. సిగరెట్ అవుతావు వచ్చి గలీజ్గా మరి అందరు దొరికి అవి మమ్మీకి చెప్తుందా, చూపిస్తుందా అంటే చూపిస్తా. అసలు నమ్మదే నమ్మదు. చూపించేయాలి, నేను ఎట్లా ఇరికియాలి అట్లనే ఇరికిస్తాను నేను మొత్తం. చూడన్నా మళ్ళా నువ్వు ఏమన్నా అనుకోవాలి, అలా ఇప్పించేస్తా ఎట్లానే చేసి నీ పని చేపించేస్తా చెప్పేస్తా. అంటే అంటే తరుణాన్న అసలు మీరు పట్టించుకుంటారా అంటే
ఏమైంది
అసలు అనుకోలే కూడా అనుకోలే నేను తరుణ గురించి చెప్తే అసలు నమ్మవు కూడా నమ్మవు, నువ్వు నమ్మవు కూడా నమ్మవు.
ఏమైంది ఏమైంది అసలు?
సిగరెట్ అలవాటు ఉందా అలాగే?
ఏం అలవాట్లేదు.
యా తెలియదా సిగరెట్ తాగుతున్నాడా?
ఎక్కడ
నాకు రెండు సార్లు అనిపించిండు.
లే, ఆయన అసలు
నువ్వు నేను చెప్తే నమ్మవా అని కూడా నమ్మవు. నేను చెప్తున్నా నిజంగా చూపిస్తాను, నీకు కావాలంటే నీకు షాప్ కాడికి తీసుకో నాడు అంటే చూపిస్తా.
చూపినాడు, ఆయనకి ఏం అలవాటు లేదు.
నువ్వు నమ్మవు కూడా నమ్మ నిజంగా అంటే నేనే నమ్మాలి అసలు. ఆయన చెప్పినా రెండు మూడు సార్లు వినలేడు, నేను చూసినా నమ్ నాడు నిజం చెప్తా అంటే నాడు చూపిస్తా చూపిస్తా అంటే ఇదా అదే నమ్మవానే తీసుకొని వచ్చిన ఇప్పుడు చూపిస్తుందా
చేస్తానా పని చేస్తా వాళ్ళ డాడీ. నువ్వు చెప్తే నాకు నమ్మకం లేదు, చూస్తేనే నమ్మకం ఉంటుంది కదా. ఎక్కడ ఉన్నాడు ఆయన?
అన్నాడు. ఆడ సిగరెట్ తాగుతున్నాడు, ఆడ షాప్ కాడ తీసుకుంటుండు. ఇందాక కలిసిన ఏం చెప్తలేడు ఇక. నాడు చూపిస్తుందా ఆయనకి ఉందా అంటే పక్కా ఉండు షాప్ కన్నాడు.
ఎక్కడున్నాడు ఆయన?
ఇప్పటిదాకానే చూసిన చక్కగా నాకు చెప్తలేడు. ఉందాయన తానా నువ్వు చెప్తే నమ్మవు కూడా నమ్మవు అంటే సరే ఆయన గురించి ఇట్లానా అంటావు.
చేస్తా ఆయన పని చేస్తా చేస్తా.
డైలీ అదే చేస్తాడు ఆయన, అన్నం తినంగానే అదే చేస్తాడు.
ఈ అలవాట్లు కూడా ఉన్నాయా?
तांबडी चामडी ही चमकते उन्हात लका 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 लका.
కానీ చెప్పాడు మీకు, మీరు నమ్మారని తెలుసు, అందుకని ఇంటికి తీసుకొని వస్తున్నా డైరెక్ట్ అని.
ఎవరు చెప్పరు కదా.
షాప్కి తీసుకోతుందా ఆంటీ? చూపిస్తుందా? చూపిస్తా మెల్లగా. ఆయన ఏడు ఉంటాడో నిజమైన పని
చేస్తా ఆయన పని. వాళ్ళ డాడీకి చెప్తా.
ఇలా తీసుకుందే కాక ఇంకా గల్ల కొత్తాడు ఆడ, మొత్తం చీకటి చీకటి ఉంటుంది ఆడ.
ఏ
ఆడ పోయి కూర్చుంటాడు, ఇక ఆడ పోయి కూర్చుంటాడు, మమ్మల్ని రానియాడు, పోయి తాగేసి వస్తాడు ఇక సిగరెట్ డైలీ. దొరికా అంటే మీకు జోబులల్లా మొత్తమైన జోబులలోనే పెట్టుకుంటారు.
చూద్దాం. నేను ఇప్పుడు ఇప్పుడు దాకా చూడలేదు, నువ్వు చెప్తే నాకు నమ్మకం వస్తలేదు, నమ్మకం వస్తలేదు.
డబ్బా డబ్బా తాగుతాడా అంటే అయినా డైలీ, డబ్బా డబ్బా తాగుతాడా అంటే అయినా డైలీ
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు.
డబ్బా డబ్బా తాగుతాడైనా.
ఆయన పని ఆయన పని చేస్తా ఇప్పుడు నాకు దొరకాలైనా పని చేస్తా ఇప్పుడు ఆయన.
అడిగి చూపిస్తా, ఆయన చూపిస్తా అంటే నేను నమ్ముతలే కాదు. చూడుగో ఆడ దాచుకుంటాడు ఆయన, నేనే దాచుకుంటాడు చూపిస్తా.
లే నీకు నాకు దొరకాలి, నేను పని చేస్తా
ఇదే షాపు సేమ్ ఈయనే ఉంటాడు. ఉండండి ఆయనేనా? ఓకేనా అన్న, ఈసారి అయితే నిజంగానే చూపిస్తా ఇలా పని చేయడం ఆయనది. ఆయనే ఉంటాడు ఇప్పుడు.
నేను పని చేస్తా ఇప్పుడు.
వాసన వస్తుంది ఆయన దగ్గర, కానీ కవర్ చేసేస్తాడు ఇక సెంటర్ ఫ్రూట్లు తినేసి మొత్తం భయ. ఇప్పుడు చూడు నమ్మే నమ్మో అంటే ఇగో ఈ చెట్ల కిందనే కూర్చుంటాడు, కూర్చుంటే ఏడా కూర్చుంటాడు, చెట్ల కిందనే కూర్చుంటాడు, చెట్ల కిందనే కూర్చుంటాడు గమ్మున.
నాకు ఇప్పుడు దాకా తెలియదు ఆయన ఇట్లా, ఇప్పుడు చెప్తేనే తెలుసు. ఎక్కడ ఉన్నాడు ఆయన?
ఇగో అంటే ఇగో ఈ చెట్ల కిందనే కూర్చుంటాడు. ఇక్కడ చూపిస్తా చూపిస్తా చూపిస్తా.
ఎక్కడ?
ఏడున్నాయినా చెట్ల కింద అన్న ఏడు ఇగో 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 ఇదేనా? ఒక ఒక ముట్టిస్తుంది ముట్టిస్తుంది.
అరే
ఇగో దొరికింది. ఆగానా?
ఏంట్రా
ఆగు. జబ్బులు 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 చూడాలి, ఉంటుంది పక్కుంటుంది.
ఏంద్రా నువ్వు చేసేది పని?
పెట్టి విన్నాడంటే
అరే
ఏంది నువ్వు చేసేది పని?
విన్నాడు ఏమంటాడు తెలుసా?
ఈడెందుకు పట్టుకొని వచ్చినావు?
ఆ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఏం చేసినావు?
ఏం చేస్తున్నావు ఇప్పుడు దాకా?
ఇగో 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 పుల్ల డబ్బు ఉందండి అంటే పుల్ల డబ్బి.
అరే ఏమైందిరా?
ఇగో ఇగో పుల్ల డబ్బి పుల్ల డబ్బి.
అరే జర్రా బే, ఏ
తరుణ్
ఆ?
డాడీ చెప్తా.
ఏం డాడీకి చెప్తావు?
ఇగో అంటే పుల్ల డబ్బి, ఇగో పుల్ల
నువ్వు ఏం చేస్తున్నావు అక్కడ?
అరే ఏం
డబ్బి. ఇగో సిగరెట్ ఇంట్లో ఎందుకుంటుంది?
నువ్వు ఏం చేస్తున్నావు?
పుల్ల డబ్బి ఎందుకుంటుంది?
ఏం చేసినా? అరే అరే గలీజ్ గారా బే నువ్వు, అవలా పడేయాలి.
ఏమో చేస్తున్నావు?
నేను నాకు తెలియదు, పుల్లల్లో కాడ పడి ఉంటే ఆడ.
అరే నిజంగా చెప్పు, లేకపోతే నీ పని అవుతుంది.
నిజంగానా నువ్వు తాగుతావు నాకు తెలుసు.
మరి డాడీకి చెప్తా మరి.
వాసన చూడండి అంటే ఇగో వాసన వాసన ఆగో, ఆగో.
ఏ ఏ అరే నువ్వు ఇరిపేకరా బే, ఉండు.
కవర్ ఎందుకు వేసినావు అన్న? ఇగో ఇగో ఇగో
ఏం చేసినావు?
మరి ఏం చేస్తున్నావు అక్కడ?
ఏం చేస్తలే.
అంటే ఇప్పుడైతే మీకు చూపిస్తున్నా అంటే చూపిస్తున్నా.
నీకు నమ్మకం లేదా నా మీద? నీకు నమ్మకం లేదా?
ఇగో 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 ఇగో
నమ్మకం ఉందనే ఇన్ని రోజులు ఊకున్నా,
మళ్ళా అరే అరే అమ్మ,
ఇగో ఇగో వాసన వాసన చెప్పాను, వాసన చెప్పి ఇగో
ఇప్పుడు కళ్ళతో చూస్తున్నా.
అరే గల్లీలో అందరూ చూస్తురు, ఇజ్జత్ పోతుంది అవలా రా.
వాసన చెప్పానా?
నువ్వు మరి ఏంది
వాసన చెప్పానా?
ఎందుకు రావే, ఎందుకు చెప్తున్నావు?
తమాషాలు చేస్తున్నావు అక్కడ? నువ్వు ఏం తమాషాలు చేస్తున్నావు?
ఏం చేసినావు?
మరి ఏం చేస్తున్నావు అక్కడ?
ఇంట్లో కూర్చొని మాట్లాడతా, బయట ఎందుకు చెప్తున్నావు?
ఉండే నువ్వు ఏం చేస్తున్నావు అక్కడ?
వాసన వస్తుంది, వాసన ఇగో ఇగో
అక్కడ ఏం చేస్తున్నావు?
ఏ అరే కొడతారే, పచ్చకాలు కొడతాయి
నాకే కొడుతుందంటే వాసన. అగో
అరే
నీకు. అరే మమ్మీ నాకు తెలియదు, నేను ఏం తాగలే మమ్మీ, నాకు తెలియదు.
అలా చిన్న పిల్లని చిన్న పోరని కడిగినా చెప్తానా నా వాసన అదేవా?
ఇప్పుడు నేను కళ్ళతో చూసినా కదా, కళ్ళతో చూసినా కదా.
అదే
ఏం చేస్తున్నావు?
అరే పుల్లల ఉండే మమ్మీ, నా దగ్గర ఏం లేవు చూడు, పుల్లల కూడా
పొల్లడం.
అన్నా వాసన కుక్క కూడా గుర్తుపడుతుంది అన్న.
లేదు.
నిజంగా చెప్పు, నిజంగా చెప్పు.
అగో కుక్క అన్నది చూపి.
అరే లేదు మమ్మీ, పైసలు ఉన్నాయి లేవు, పుల్లల ఉంది ఇగో.
ఆ
ఏం లేదు,
ఇప్పుడే ఇప్పుడే అన్నా, ఇప్పుడే చూపిస్తా పుల్ల డబ్బు,
పుల్ల డబ్బే చూపిస్తావా?
లేదు పుల్లల కూడా లేదు.
ఇప్పుడే చూపిస్తా పుల్ల డబ్బు ఇప్పుడే.
మరి ఏమైంది
ఏం చేసినా
అగో పైసలు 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 అంటే ఇగో ఇగో ఇగో
మరి ఏమో గీకుతున్నావు కదా అక్కడ కూర్చొని.
ఏ గీక్తలే, ఆడ కింద రాయి పడితే గీక్తున్నా, కింద రాయి పడితే గీక్తున్నా.
పదిహేను రూపాయలు ఉండే, పదిహేను రూపాయలు ఉండే జోబులా.
జోబులు జోబులు చెక్ చేయి, జోబులు చెక్ చేయి, జోబులు చెక్ చేయి,
జోబులు చెక్ చేయు.
అరే లేవు మమ్మీ నా దగ్గర.
అగో అంటే ఇగో అంటే ఇగో పదిహేను రూపాయలు ఉన్నాయేమో కనిపిస్తుంది.
నిజంగా చెప్పు, లేకపోతే నేను డాడీ చెప్తా.
జోబు చెక్ చేయి.
ఇగో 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 అంటే జోబులు చెక్ చేయి, జోబులు చెక్ చేయి,
ఇన్ని రోజుల నుంచి నేను ఏమో అనుకున్నా కానీ ఇట్లా ఈ ఇవి కూడా ఉన్నాయి నీ దగ్గర.
అమ్మా నా పైన తిప్పుతావా చూడు, నా అసలు లేవంటే అన్న నమ్ముతలేవు.
జోబులు చెక్ చేయి, జోబులు చెక్ చేయి.
అరే లేవురా, ఏ కొడితే ఇప్పుడు పచ్చుకోవాలి సార్.
అయిపోయింది అయిపోయింది. ఇగో ఇగో వాసన చూడు ఆంటీ.
మరి ఆయన అబద్ధం చెప్తుండా?
చూసినావా ఆంటీ?
నువ్వు చూసినావా నీ కళ్ళతోనే?
ఇట్లా ఇట్లా అన్నిటి చూసినావా?
నీ
మరి నువ్వు
ఇట్లా అన్నిటి
కళ్ళతో చూసినావా?
ఏమో గీకుతున్నా కదా, నేను కూడా చూసినా కదా.
ఏం గీకినా?
పడేసిన అంటే ఆడ సిగరెట్ పడేసినట్టుంది.
మరి అగ్గిపెట్టి ఏమో గీకుతున్నావు కదా.
అరే అది అగ్గిపేట,
లేకపోతే తాగినా అంటే ఇగో తాగిన వాసన చూడు, ఇగో ఇగో వాసన చూడు అంటే ఇగో అగో అగో వాసన అగో.
నిజంగా చెప్పు తరుణ్, ఇవి అలవాటు కూడా ఉన్నాయా నీ దగ్గర?
నేను తాగను మమ్మీ, నేను
నీకేమో అనుకున్నా కానీ ఇట్లా కూడా తయారవుతున్నావా?
తాగలే మమ్మీ. అదేదో రాయితో రెండు గీకితే మంట వస్తుంది, మంట వస్తుంది.
అయినా ఇంటికాడ కూర్చొని తాగుతున్నాడు ఇంకా గల్లీలలో.
అరే నువ్వు చూసినావా? అరే వీడియో ఎందుకు ఇస్తున్నారు మళ్ళీ దానికి కూడా ఆ వీడియో ఎందుకు ఇస్తురు?
వీడియో ఎందుకు తీస్తున్నావు? ఎవరు చూపిస్తావు?
కావాలి కదా.
ఎవరు చూపిస్తావు?
మీ డాడీ చూపిస్తా.
ఎందుకు
Good morning, good afternoon, good night గా మూడు తాగినావా?
అరే నువ్వు కొడతా నేను మమ్మీ, నేను ఏం చేయలే మమ్మీ.
తెలుసా నాకు అన్నా?
గమ్మునాడ కూర్చున్నా, రెండు రాళ్ళు ఉంటే దానికి గీక్తే మంట వచ్చింది అంతే.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
కళ్ళతో ఏం చూసినావు మమ్మీ?
ఇప్పుడు చూసినా. మరి ఆయన-
ఆడొచ్చి చెప్తే వింటావా? ఆడొచ్చి చెప్తే వింటాడా?
ఆయన కళ్ళతో చూసినా కదరా, కళ్ళతో చూసినా కదా.
మమ్మీ, అవి రెండు
నేను ఎవరి మాట నమ్మను, నేను చూస్తేనే నమ్ముతా ఏదైనా కానీ.
అవి రెండు రా ఈడు చిచ్చులు పెడతా, నీకు తెలియదు. ముందు నుంచి చిన్నప్పటి నుంచి తెలిసి ఈడు ఏం చేస్తాడు ఏం లేదు.
ఏం చేస్తా?
ఆ నేను ఏడ పోయినా చెప్తాడు, ఏం చేసినా చెప్తాడు, వాళ్ళ ఇంట్లో పోయినా చెప్తాడు.
అవునా? మరి ఆ అలవాటు ఎందుకు?
మమ్మీ అది నేను రెండు రాళ్ళతో గీక్తే మంట వచ్చింది మమ్మీ. అది నేను ఏం చేసినా?
క్యాంప్ పెడదాం అనుకున్నా.
సరే ఏమైనా చేసుకో, ఎట్లైనా ఏ- ఇది చేసుకో పో. నేను డాడీ వచ్చినాక చెప్తా.
ఏం చెప్తావు డాడీ వచ్చినాక?
అవును మరి నేను నువ్వు ఏం చేస్తున్నావు మరి?
ఏం చేసినా మమ్మీ?
ఆ?
ఆ, ఏం చేసినా ఇప్పుడు? ఏం చేసినా?
ఈ అలవాట్లు కూడా ఉన్నాయా నీకు?
నేను తాగను మమ్మీ, నాకు అలవాటు లేదు. నీ మీద ఒట్టు, నాకు అలవాటు లేదు.
అని చేతి అని చేతిలో వాసన వస్తుంది చూడు. చే- చేయి చూడు,
వా
వాసన
చే చే వాసన చూడే,
వాసన రాదురా, నా చేతి ఖరాబ్ ఉంది ఈడ.
సెంటర్ ఫ్రెష్ తాగాను.
చే చే వాసన చూడే, చే వాసన వస్తుంది చూడు.
అరే చేయి వాసన ఎందుకు వెనకనే?
అవు
అబద్ధం చెప్పకు, అబద్ధం చెప్పకు,
అసలు కాదు, ప్రామ్ మమ్మీ, ప్రామ్ మమ్మీ, ప్రామ్.
తాగినా
అబద్ధం చెప్పకు.
నేను తాగను అని చెప్పినా, నేను తాగను. నా మీద నమ్మకం లేదా?
నాకు అబద్ధాలు చెప్తే నచ్చదు.
నా మీద నమ్మకం లేదా?
ఆడు ప్రామిస్ అబద్ధం చెప్తున్నాడు.
నీ మీద నమ్మకం ఉందని చెప్తున్నా,
ప్రామిస్ కూడా అదే చెప్తాడు.
నా మీద నమ్మకం ఉందా?
నీ మీద నమ్మకం ఉందని నేను అడుగుతున్నా.
నేను తాగను మమ్మీ, నీకు నా మీద నమ్మకం ఉంటే
చెప్పు, తాగినవా లేదా?
ఫస్ట్ ఏ వాసన చూడు,
గమ్ముండు.
సరే ఏమైనా
ఫస్ట్ ఏ వాసన చూడు.
అరే నీకు ఎందుకు రాబే అవన్నీ?
చేసుకోరా, ఏమైనా ఏమైనా చేసుకో, డాడీ
వాసన వస్తుంది మంచిగా.
అరే ఏం చెప్తావు మమ్మీ?
వచ్చినాక చెప్తా.
డాడీ వచ్చినాక డాడీ వచ్చినాక భయపడిపిస్తావా?
అవును మరి
నాకు అర్థం కాదు. నేను ఏం చేసినావు చూసినావా?
ఎవరిది భయం లేదు మీకు,
ఏ ఏం చెప్తున్నావు రాబే నువ్వు
అన్నా
మీకు ఎవరిది
అన్నీ?
పోనా మూడు సార్లు అయినా కానీ పొద్దున్నే అన్నా పోయినా కానీ ముంగటికెళ్ళి
భయం లేదురా, ఎవరిది భయం లేదు నీకు, అస్సలు భయం లేదు. అట్లా తయారైంది ఇంట్లో.
నేను నీకు ఆల్రెడీ మొన్ననే చెప్దాం అనుకున్నా. ఆడ చూసినాడా ఎప్పుడు మన బోనాలప్పుడు ఆడ లాదాద గుడి ఉందిగా, ఆడ పక్కన పాండవులు కూర్చొని తాగుతున్నాడు.
ఉమ్.
చెప్దాం అనుకున్నా కానీ ఇక మళ్ళీ ఎందుకు ఇక
అందరు నీకు వచ్చి చెప్తారు, నువ్వు పిచ్చిదానిలాగే వింటావు.
ఆ, నేను పిచ్చామే కదా, అందుకే
మళ్ళీ ఎందుకు ఇంట్లో లొల్లిలు అవుతాయి అని చెప్పలే.
ఇప్పుడు అన్నాడా అంటే ఇప్పుడే
ఇంట. నేను
అన్నాడుగా
నేను తాగను మమ్మీ, నాకు
పిచ్చామేరా, నేను పిచ్చామే, అందుకే ఇంటున్నా.
ఇప్పుడే ఇట్లా ముట్టించిండు, ఇప్పుడే ముట్టించినావు అన్న, ఇప్పుడే చూపించిన, ఇప్పుడే చూపించిన.
అవసరమే లేదు. అరే వద్దురా, అరే ఎందుకురా, ఆమె ఏడుస్తుంది రా ఏమని చెప్తే.
ఏమైనా చేసుకోరా, నాకేంది, మీరు ఎట్లయినా తలగట్టు ఏమైనా చేసుకోండి,
అన్నా మనం ఖరాబ్ అవుతున్నావా అన్న, ఏమన్నా అర్థమవుతుందా
కానీ అరే అమ్మా నీ బాధ నాకు తెలుసు, నువ్వు ఏడుస్తావు నాకు తెలుసు, నేను ఏమన్నా చేస్తావు నువ్వు ఏడుస్తావు నాకు తెలుసు కదా.
ఎట్లయినా ఇది కాదండి.
నేను చెయ్య అట్లాంటి పనులు, నేను చెయ్య అట్లా అన్నప్పుడు.
మరి నీకు తెలుసు కదా మరి.
చేయనప్పుడు ఎడికెళ్ళి వచ్చి మళ్ళీ సిగరెట్ మళ్ళీ చేతిలో.
అరే లేదు మమ్మీ సిగరెట్ నువ్వు చూసినావా?
ఆయన ఒట్టి చెప్తున్నా, నేను చూసిన
సిగరెట్ సరే సిగరెట్ చూసినావా నా
అన్నా?
నేను చూసిన
కళ్ళతో చూసిరే అన్న,
చేతిలో?
పిచ్చామెనా, నేను చూసిన పిచ్చామెనా?
కళ్ళతోని కళ్ళతో చూపించినా అన్న.
ఆమె ఏడుస్తుంది కాలిపిల్లి, ఆమె నాగం చేయకూడదు చెప్తున్నా. ముందే ఆమెకు బీపీ షుగర్లు ఎక్కువ ఉన్నాయి.
అవునరా, నీ ఇష్టం, నువ్వు ఎట్లయినా ఇద్దా నీ చేసి కొట్టదు కాదు, నేను చూసినా కదా
ఏంది ఏ నేను చేయాలంటే అర్థమైతలే నీకు, కొడితే ఇప్పుడు మళ్ళా ఏడ చూసినావే?
వాసన వాసన వస్తుంది ఆంటీ.
కళ్ళతోని, ఇప్పుడు కళ్ళతో చూసినా కదా. నేను ఆయన చెప్తే నమ్మక, ఆయన చెప్తే నాకు
అరే చెప్పరా బే, ఏడ చేసినా?
చూపించినా ఇప్పుడు నువ్వు ఇట్లా అంటున్నావు ఆడ ఇప్పుడే.
నమ్మకం లేదు.
కాదు మళ్ళీ బోన మొన్న బోనాలు చూసినావా? మన బోనాలకి రాత్రి ఆడ తాగి వచ్చింది చూసినావా? ఎప్పుడు వచ్చిండు ఆ
ఆ?
నాకు
రోజు రాత్రి?
రెండు డబ్బాలు రెండు డబ్బాలు ఉంటాయి సిగరెట్లు ఆడ జోబులా, రెండు డబ్బాలు ఉన్నాయి ఆంటీ సిగరెట్లు.
అలవాట్లు లేవు మమ్మీ, వాళ్ళు కావాలని ఎక్కించి చెప్తూ కుల్ల చెప్తున్నా, ఏం లేవు.
అరే మీ ఇష్టం రా, ఏమైనా చేసుకోండి, మీ లైఫ్ మీరు ఎట్లయినా ఇది చేసుకోండి.
ఈ ఇష్టం కాదు, ఇటు డాడీ వస్తే డాడీకి వచ్చినా డాడీకి చెప్పు ఫస్ట్ నువ్వు.
అవును మరి డా మీకు డాడీ వాల్యూ లేదు, మమ్మీ వాల్యూ లేదు మీకు తెలుసా?
ఏ ఓ డాడీకి చెప్పకు, డాడీ చెప్పకు.
మీకు వాల్యూ ఉంటే ఇట్లా చేయరు.
నేను మొన్న ఆడ చూసినప్పుడు
మేము మా పిల్లలు మా పిల్లలు మంచిగా ఉండాలి, మంచి లైఫ్ అని మేము ఆలోచిస్తే మీరు చేసే పని ఇదా?
నేను మొన్న ఆడ చూసినప్పుడు చెప్పినా, పాండవులు చూసిన, ఎందుకు ఏం అలవాటు అంటే లేరా తాగినప్పుడు తాగుతా అది ఇది అని కూడా అన్నాడు.
మొన్న అప్పుడే తాగుతా అది కాదన్న, రెండు తాగి
ఇవాళ దోస్తులు అని నేను మళ్ళీ ఏం చెప్పలే నేను.
అందుకే ఎక్కువ దోస్తులు ఎంబడి తిరగద్దు, మంచి వాళ్ళ ఎంబడి తిరగాలి.
అరే నాకు దోస్తులు లేరు, నేను తాగుతలే.
వాళ్ళ ఎంబడి వీళ్ళ ఎంబడి తిరిగితే ఇట్లనే ఉంటుంది.
పది మంది పది మాటలు చెప్తాను, వాళ్ళ మాటలు నమ్మకే, నీకు తర్వాత అర్థమవుతుంది.
నేను నమ్మను, నేను నమ్మను, అందుకే అడుగుతున్నా నువ్వు తాగుతావా
నీ ఫోన్ ఓపెన్
సరే ఇప్పుడు నేను తాగుతా,
లేదా?
చేసినప్పుడు ఎంత పదిహేను రూపాయలు ఉంటాయి మొత్తం.
ఇప్పుడు నేను తాగిన అయితే ఏం చేస్తావు?
బరాబర్ కొడతా, బరాబర్ కొడతా.
ఎందుకు కొడతావు?
నీకు ఎవరిది భయం లేదా?
ఇప్పుడు నేను తాగు, మరి నీకు చెప్తే అర్థమవుతలే నేను తాగాలి అంటే ఇది మళ్ళీ
నీకు భయం లేదా? నీకు భయం లేదా?
మొన్ననే మొన్ననే
అట్లనే.
నీకు భయం లేదా?
తాగినావు అన్న.
అరే చెప్పినప్పుడు నేను నా కోపం తెప్పియక చెప్తున్నా నేను.
అవునరా, చెప్పినప్పుడు వింటున్నా కదా. సరే, మళ్ళీ ఒకసారి నువ్వు
మళ్ళీ నేను తాగింది చూసి
మంచిది.
దొరకాలి, అప్పుడు నీ పని చేస్తా.
దొరికినప్పుడు
మళ్ళీ అంత ఈజీ
మళ్ళీ ఒకసారి నువ్వు దొరకాలి, అప్పుడు నీ పని చేస్తా.
చెప్పు, దొరికినప్పుడు చెప్పు.
ఇప్పుడే దొరికినా
నువ్వు అంతే.
అప్పుడు నేను చూస్తా కదా.
ఇప్పుడే ఏమంటలేవు అంటే ఇప్పుడే ఏమంటలేవు.
నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు? ఆయన మాట నమ్ముతున్నావా?
మా అమ్మ మా అమ్మ బంగారం, నేను సిగరెట్ తాగినా ఏమన్నా మా మమ్మీ.
అట్లనా?
మమ్మీ అలా మాటలు ఇలా మాటలు నమ్మకే, నీకు తెలుసు కదా నేను చెయ్యను అట్లాంటివి.
ఎందుకు చేస్తున్నావు తరుణ్ ఇట్లా పని?
అరే ఏందన్నా నీ వల్ల
నేను ఎప్పుడైనా నీకు చేసినానా
ఇంట్లో కూడా ఏడిపిస్తున్నా, నా మీ అమ్మ ఏడుస్తుంది చూసినా.
చెప్పు? ఈ పని మంచిగా ఉంటుందా?
ఇట్లానా అన్న?
మీరు ఎట్లా ఉండాలి?
నువ్వు ఎందుకు ఎందుకు ఏడుస్తావే?
అరే
ప్రతిదానికి ఏడుస్తావేంది?
నీ వల్లనే అన్న మొత్తం.
అయ్యో అరే మమ్మీ ఏడవకే.
ఆంటీ పోనీ పోనీ ఆంటీ, నీ వల్లనే.
అరే నువ్వు చేసిన కథలకురా బాయ్.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా చేసినావు అనుకో, నేను ఏం చేస్తా చూడు.
అరే అన్నా
చూడు తరుణ్, ఇప్పుడు నుంచి ఇట్లా చేయకు, ఇది లాస్ట్ అండ్ ఫైనల్.
ఏం చేయదు, నేను చేయలే మమ్మీ.
నేను
నువ్వు ఎందుకు
తెలియకుండా చేస్తావా అంటే అంతే.
చెప్తున్నా, నువ్వు మళ్ళీ చేయకు ఇట్లా పనులు.
ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
చూడాలా ఇంట్లో కూడా ఏడిపిస్తున్నా అని తెలియకుండా చేయకుండా మొత్తం
ఏడుస్తుందిరా భయ్.
చేసి చూస్తున్నావా అన్న.
అరే ఏ ఏడవకే.
మళ్ళా
ఏ నేను తాగుతాను, నీకు నమ్మకం లేదా నా మీద?
నమ్మకం ఉంది కాబట్టి చెప్తున్నా.
ఇప్పుడే చూపించిన.
ఇప్పుడు నుంచి ఇట్లా చేసినావు అనుకో చూడు మరి.
అయ్యా నాకు తెలిసి మేము ఏడుస్తుందండి అందుకే. అరే పోనీ పోనీ. అరే ఏడవకే మమ్మీ, ఏడవకు మమ్మీ.
చిట్టి గువ్వా.